హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం రైల్వే టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వీడియోకి దాదాపుగా థౌజండ్ లైక్స్ అయితే వస్తాయనుకున్నాం. మన bad luck nine twenty five వరకు వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో దాదాపుగా తొంభై మూడు కామెంట్స్ వచ్చాయి. ఈ తొంభై మూడు కామెంట్స్కి కూడా మనకి ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు కామెంట్స్ అన్నింటికి కూడా ఇప్పుడు రిప్లైలో ఈ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి న్యూయెస్ట్ ఫస్ట్ పెట్టిన తర్వాత ఇంక మనం డైరెక్ట్ కిందకి వెళ్ళినట్లయితే ఫస్ట్ కామెంట్ పెట్టిన వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఈ విధంగా మనకు కామెంట్స్ పెట్టారు. వీళ్ళందరి డౌట్స్ కూడా మ్యాక్సిమం ఇప్పుడు మనం క్లియర్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకి సూపర్ అన్న అని పెట్టారు. Thank you thank you bro, good news అన్న. ఎలక్ట్రిక్ జాబ్స్ అని అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ జాబ్స్ అనేవి మనకి నోటిఫికేషన్లు ఉన్నాయి ఆల్రెడీ. ఇవన్నీ కూడా క్లియర్గా పెట్టాం మనం. మీరు ఒకసారి పాత నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ రెండు దగ్గర నుండి చూడండి. చూసి అందులో ఎలక్ట్రీషియన్కి ఎక్కడెక్కడ ఉన్నాయి, లేదు మీరు ఎలక్ట్రానిక్స్ అయితే ఎలక్ట్రానిక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, కేటగిరీలు అన్నీ ఎందులో మీరు ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయో చూసుకొని అందులో ఏ బోర్డులో మీకు ఎక్కువ వేకెన్సీలు ఉన్నాయి అది కూడా బోర్డు సెలెక్ట్ చేసుకొని తర్వాత కేటగిరీలు అన్నీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కొత్తగా అప్లై చేసిన వాళ్ళు జాగ్రత్తగా అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక అన్న ఇంతకుముందు అప్లై చేశాను, అప్లై చేసేటప్పుడు యూఆర్ కేటగిరీలో పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఓబీసీలో పెట్టచ్చా కరెక్షన్లో అని అడుగుతున్నారు. మ్యాక్సిమం పెట్టే అవకాశం అయితే మీకు ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్తో ఇచ్చారనమాట. ఏది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను, అలాగే ఫోటో, సిగ్నేచరు, జోను, అలాగే జోన్లో మన కేటగిరీస్, ఇవి మాత్రం చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. ప్రొఫైల్లో చేంజ్ చేసుకునే అవకాశం అనేది లేదని నేను అనుకుంటున్నాను. ఒకసారి మనకి అఫీషియల్గా ఓపెన్ అయిన తర్వాత మనం దాని గురించి చూద్దాం. అన్న ఇక్కడ ఎలక్ట్రిక్ జాబ్స్ అని అడిగారు, వాళ్ళు చెప్పాను అని పెట్టారు. సో ఫ్రెండ్స్, మీరు రెండు నోటిఫికేషన్లు సార్, పాతది అంటే పాతది అంటే ఒకటి నుంచి పద్దెనిమిది మీరు అది చూడండి, అలాగే పంతొమ్మిది నుంచి నలభై ఈ రెండు కూడా బాగా చదివినట్లయితే కేటగిరీలు అన్నీ చూడండి, ఏ బోర్డులో ఎక్కడ ఉన్నాయి, ఏ జోన్లో ఎక్కడ ఉన్నాయి, మీకు ఏ కేటగిరీలు ఎన్ని ఉన్నాయి చూసుకొని అప్పుడు మీరు అప్లై చేయండి. Thank you bro అంటున్నారు, thank you bro. Okay, exam ఎప్పుడు ఉంటుందన్న? ఎగ్జామ్ అనేది దాదాపుగా మనకి ఒక టూ త్రీ మంత్స్, అంటే మీరు డిసెంబర్ కానీ జనవరి కానీ కట్ ఆఫ్ వేసుకోవచ్చు. ఈ లోపు అయితే ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా అంచనా ప్రకారంగా మాత్రమే చెప్తున్నాము, ఎందుకంటే ఏది కూడా రైల్వే బోర్డులో మనం కన్ఫామ్గా చెప్పలేము. ఒకవేళ అఫీషియల్గా ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నా వంతు ప్రయత్నంగా నేను చెప్తాను. అన్నయ్య, మీ ఛానల్ ఫాలో అయ్యి ఐటీఐలో జాయిన్ అయ్యాను, ఐఎం ట్రేడ్ తీసుకున్నాను, అప్రెంటిస్షిప్ కూడా అయింది. రీసెంట్గా నేవల్ షిప్ యార్డ్ లిమిటెడ్లో అప్రెంటిస్షిప్ కూడా వచ్చింది. మీ ఛానల్ నాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, thank you so much అని అడుగుతున్నారు. Thank you Durga Prasad గారు. ఇంకా మీరు ఇలాగే మీరు చదువుకొని అప్రెంటిస్షిప్లో ఉంటూనే మీరు ప్రభుత్వ ఉద్యోగాలన్నింటికి అప్లై చేయండి. అలాగే మన ఐటీఐకి అప్రెంటిస్షిప్తో సంబంధం లేకుండా మనకి కొన్ని కొన్ని వేకెన్సీలు వస్తుంటాయి. ఇప్పుడు టెక్నీషియన్ ఉంది, రైల్వే టెక్నీషియన్ గ్రేడ్ త్రీ, దీనికి అప్రెంటిస్షిప్తో సంబంధం లేదు. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల మధ్యలో ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి స్టైఫండరీ ట్రైనింగ్ మెయిన్ ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి స్టైఫండరీ ట్రైనింగ్ వేకెన్సీస్ ఎక్కువ వస్తుంటాయి, దానికి అప్రెంటిస్షిప్ అవసరం లేదు. మీరు అటువంటివి ఐటీఐలో ఉన్నప్పుడు, అదే ఐ.టి.ఐ కంప్లీట్ అయిపోయినప్పుడు అప్రెంటిస్షిప్లో ఉన్నప్పుడు ఖాళీ టైంలో కోచింగ్ సెంటర్కి వెళ్తే మంచిది. ఒకవేళ కోచింగ్ సెంటర్కి వెళ్ళలేని పక్షంలో arithmetic, reasoning, general awareness, current అఫైర్స్తో పాటు మీ ట్రేడ్ థియరీ కూడా బాగా చదువుకున్నట్లయితే మీరు అప్రెంటిస్షిప్ అయి బయటకు వచ్చే లోపే మీరు గవర్నమెంట్ జాబ్లో ఉండే అవకాశాలు ఉండొచ్చు. ఓకే, అప్రెంటిస్షిప్ చేయని వాళ్ళు అప్లై చేయవచ్చా బ్రో? ఖచ్చితంగా అప్లై చేయొచ్చు. అప్రెంటిస్షిప్కి ఈ నోటిఫికేషన్కి ఎటువంటి సంబంధము లేదు. మీరు ఐ.టి.ఐ చేస్తే చాలు, ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. బ్రో రీసెంట్గా ఐ.టి.ఐ పాస్ అయిన వాళ్ళు అప్లై చేయొచ్చు అని అడుగుతున్నారు. మ్యాక్సిమం అప్లై చేయడానికి అవకాశం ఉండదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అవకాశం ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా మీకు ఇంటిమేట్ చేస్తాను. ఎందుకంటే వీళ్ళు మిగతా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా పాత నోటిఫికేషన్తో వీళ్ళు కొలాబరేట్ చేశారు కాబట్టి ఇందులో పాత నోటిఫికేషన్ లేదంటే ఆన్లైన్ అప్లై లాస్ట్ డేట్ ఎప్పుడైతే అప్పుడుతో మీ సర్టిఫికేట్స్ మీ చేతిలో ఉండాలని చెప్పేసి పాత నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. మరి ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ అప్లై ఓపెన్ అయింది కాబట్టి మనకి మళ్ళీ ఈ లాస్ట్ డేట్ వరకు సర్టిఫికేట్స్ చేతిలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉంటుందా ఉండదా అన్నది నేనైతే ప్రజెంట్ క్లియర్గా చెప్పలేను. ఒకసారి ఆన్లైన్ అప్లై ఓపెన్ అయిన తర్వాత క్లియర్గా చెప్తాను. Okay friends, old notification apply fee కూడా పే చేశాను. మళ్ళీ ఫీజు పే చేయాలా అవసరం లేదా? అవసరం అయితే లేదు. మీరు ఓల్డ్ నోటిఫికేషన్లో ఫీజు పే చేస్తే ఈ నోటిఫికేషన్కి ఎట్టి పరిస్థితుల్లోని ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మీరు జోన్ చేంజ్ చేసుకోవచ్చు, ప్రిఫరెన్స్ చేంజ్ చేసుకోవచ్చు, మీ ఫోటో సిగ్నేచర్ కూడా ఇన్ కేస్ ఈ మధ్యన మార్పులు చేర్పులు ఉంటే ఫోటోలు సిగ్నేచర్లు కూడా మార్చుకునే అవకాశం అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పాత వాళ్ళు అప్లై చేసిన వాళ్ళు కొత్తగా ఎలాగనేది సెలెక్ట్ చేసుకోవాలో చెప్తాను చూడండి. మీరు ఒకటి నుంచి పద్దెనిమిది కేటగిరీలో అప్పుడు చూశారు. అప్పుడు చూసినప్పుడు మీకు ఇంకా బాగా తెలియాలంటే నేను అప్పుడు how to apply video చేశాను. How to apply వీడియోలో మీరు ఎలాగ జోన్ సెలెక్ట్ చేసుకోవాలన్నది క్లియర్గా అందులో ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. అది దాదాపుగా డెబ్బై మూడు వేల మంది చూశారు. సో ఫ్రెండ్స్, అందులో చాలా క్లియర్గా చెప్పాను. Four minutes starting four minutes కూడా మీరు జోన్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ పోస్ట్కి ఎక్కడ ఎలా అప్లై చేస్తే మీకు తొందరగా ఉద్యోగం రావచ్చు అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి ఆ వీడియో మీరు చూడండి. ఒకటి నుంచి పద్దెనిమిది వరకు కాలిక్యులేట్ చేసుకొని పాత వాళ్ళు అప్లై చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఒకటి నుంచి అంటే రెండు నుంచి నలభై వరకు కూడా కాలిక్యులేట్ చేసుకోండి. మీరు సికింద్రాబాద్ బోర్డు తీసుకుంటే సికింద్రాబాద్ బోర్డులో మీ ట్రేడ్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, లేదా ఇంకొక బోర్డు తీసుకుంటే ఆ బోర్డులో మీ ట్రేడ్కి ఎక్కువ ఎక్కడ వేకెన్సీ ఉన్నాయి అన్నది చూసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద మీరు కాలిక్యులేట్ చేసుకోండి. ఏ బోర్డులో ఎక్కువగా మీకు వేకెన్సీలు ఉన్నాయితే దానికి మీరు అప్లై చేస్తే మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక how to apply అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఓపెన్ అయిన తర్వాత నేను how to apply video అయితే చేస్తాను. అన్న ఈ ఇయర్ సెప్టెంబర్లో ఐ.టి.ఐ కంప్లీట్ అయింది, మార్క్ షీట్స్ ఇంకా రాలేదు, అప్లై చేయొచ్చు అని అడుగుతున్నారు. తమ్ముడు ఖచ్చితంగా మాత్రం రీసెంట్గా పాస్ అయిన వాళ్ళకి అప్లికేషన్ అవకాశం ఇస్తే చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ ఇస్తే నేను కూడా ఖచ్చితంగా వీడియోలో ఫస్ట్ పాయింట్ అయితే అదే చెప్తాను. అప్పటి వరకు మీరైతే ఏదైనా arithmetic, reasoning, general awareness, current affairs, trade theory మీద బాగా దృష్టి పెట్టండి. నేను అందరికీ చెప్పేది మరీ మరీ చెప్పేది అదే. సబ్జెక్ట్ ఇంక ఏదైనా సరే arithmetic, reasoning, general awareness, current affairs, మీ ట్రేడ్ థియరీ, ఈ యొక్క ఐదు కనుక మీరు బాగా చదివినట్లయితే మీరు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం అయితే వచ్చి తీరుతుందన్నమాట. అప్లై లింక్ కావాలని అడుగుతున్నారు, ఇంకా అప్లై లింక్ అనేది ఓపెన్ కాలేదు. ఓపెన్ అయిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను. అన్న నేను ఆల్రెడీ అప్లై చేశాను, ఫీజు పెండింగ్లో ఉంది, ఇప్పుడు నేను ఫీజు పే చేస్తే సరిపోతుందా? ఖచ్చితంగా సరిపోతుంది. అది కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. నేను ఈ వీడియోలోనే మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. పాత వాళ్ళు ఎలా ఉన్నవాళ్ళు దాన్ని అప్లై చేయాలి, కొత్త వాళ్ళు అయితే ఎలా అప్లై చేయాలని. పా పాత వాళ్ళ గురించి మనకి బహుశా రెండో పాయింట్ అనుకుంటాను. అప్లై చేసిన తర్వాత ఫీజు అనేది ఎవరికైనా పెండింగ్లో ఉన్నా లేకపోతే ఫీజు పే చేయకపోయినా మళ్ళీ పే చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. కాకపోతే గుర్తుపెట్టుకోండి, పాత లాగిన్ ఐడితో మాత్రమే లాగిన్ అవ్వాలి. ఇప్పుడు పాత వాళ్ళు ఎవరైనా సరే మోడిఫికేషన్కి మాత్రం అప్లికేషన్ ఓపెన్ చేస్తే కొత్త అప్లికేషన్ అంటే కొత్త దాంతో మీరు ఓపెన్ అవ్వకండి. ఎందుకంటే మీరు కొత్త అప్లికేషన్తో అప్లై అంటే కొత్తగా అప్లికేషన్ అప్లై చేసినా సరే మీ నేము, మీ father name, date of birth, Aadhaar card ఇవన్నీ కూడా సేమ్ ఉంటాయి కాబట్టి మీకు అక్కడ వాళ్ళకి రెండు అప్లికేషన్లు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తారు. పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాత లాగిన్ ఐడితోనే మీరు లాగిన్ అవ్వండి. బ్రో ఏఎల్పి ఎగ్జామ్ అనేది ఎప్పుడని అడుగుతున్నారు. మనం అటువంటివి అయితే ఎవ్వరు, నేనే కాదు ఎవ్వరు కూడా డిసైడ్ చేయలేరు. ఎందుకంటే అది వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళు దానికంటూ ఒక బోర్డు ఉంటుంది, ఎప్పుడు ఎక్కడ ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేయాలి, ఎన్ని గ్రూపుల కింద డివైడ్ చేయాలి, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. ఒకవేళ అన్నీ అయిన తర్వాత అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను అనమాట. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి అప్రెంటిస్షిప్ చేయాలా? ప్లీజ్, ఎటువంటి అప్రెంటిస్షిప్ కూడా అవసరం లేదు. డైరెక్ట్గా టెన్త్ ప్లస్ ఐ.టి.ఐ ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఐ.టి.ఐ లేని పక్షంలో మీరు టెన్త్ క్లాస్ తర్వాత two years three years apprenticeship డైరెక్ట్గా టెన్త్ తర్వాత నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవాలన్నమాట. అది ఆడు అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అడిగిందనమాట. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎలా అప్లై చేయాలి బ్రదర్, ప్లీజ్ రిప్లై ఇవ్వగలరు. కొత్త వాళ్ళు ఎలా అప్లై చేయాలంటే నేను how to అప్లైలో చెప్తాను ఖచ్చితంగా. ఇంకా అప్లై చేయడం ఏం లేదు, మీరు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత వాళ్ళు అడిగినవన్నీ మీరు ఫిలప్ చేయడమే, అంతకన్నా ఏం లేదు. దానికి ఇప్పుడు కొత్త వాళ్ళందరికీ నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు ఓబీసీ సర్టిఫికేట్ మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు state government B C A B C D E అని ఉంటాయి కదా, వీటన్నింటిని కూడా మనకి ఓబీసీ అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కింద వస్తాయి. మీరు బీసీ సర్టిఫికేట్ ఇక్కడ పెట్టినట్లయితే మీ అప్లికేషన్ అనేది వాళ్ళు కన్సిడర్ చేయరు, అన్రిజర్వ్డ్లోకి మిమ్మల్ని పడేయడం జరుగుతుంది. కాబట్టి బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా స్టేట్ నుంచి మనం ఇప్పుడు సెంట్రల్కి అప్లై చేస్తున్నాం కాబట్టి ఓబీసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఓకే డార్లింగ్, ఇప్పుడు ఆల్రెడీ అప్లై చేశాను కేటగిరీ టూ టు ఎయిటీన్, న్యూగా వచ్చిన నైన్టీన్ ఫార్టీ కేటగిరీని ముందు ఉన్న అప్లికేషన్కి యాడ్ చేస్తే సరిపోతుందా, లేదా మళ్ళీ మొత్తం జోన్లన్నీ మాడిఫై చేయాలా?
చెప్పు డార్లింగ్. ఖచ్చితంగా మీరు మొత్తం జోన్లన్నీ మాడిఫై చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనం అప్పుడు ఒకటి నుంచి పద్దెనిమిది జోన్లు తీసుకున్నాం. అందులో ఒక సికింద్రాబాద్ జోన్కి ఎక్కువ వేకెన్సీలు ఏ ట్రేడ్లో ఉన్నాయో చూసుకున్నాం. అలాగే మిగతా జోన్లన్నీ కూడా ఎక్కువ వేకెన్సీలు ఎక్కడైతే ఉన్నాయో చూసుకొని మనం ఆ జోన్స్కి అప్లై చేసాం. ఓకే, ఇప్పుడు మళ్ళీ కొత్తది అది ఇది పక్కన పెట్టుకోండి. మొత్తం అన్నీ మీరు చాలా జాగ్రత్తగా స్టడీ చేయండి. ఏ జోన్లో అయితే మీకు ఎక్కువ వేకెన్సీ ఉన్నాయో ఆ బోర్డు సెలెక్ట్ చేసుకొని ఆ జోన్లో ఉన్న అన్ని పోస్టులకి కూడా మీరు అప్లై చేయండి. మీకు ఉద్యోగం వచ్చే అవకాశం చాలా తొందరలో ఉంటుందన్నమాట. సార్ నేను ఐ టి ఐ గ్యాస్ and electric చేశాను, ఓన్లీ వెల్డర్ పోస్టులకు ఎలిజిబుల్ చూపిస్తున్నాయి. ఓకే చేయండి, దానికే ఉంది. ఎలిజిబిలిటీ ఎక్కడ చేసి చూపిస్తాయి మీరు అక్కడ అప్లై చేయండి. అన్న న్యూ అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు వీడియో చేయన్న, ఖచ్చితంగా చేస్తానండి. అన్న ఎగ్జామ్ సెంటర్ మార్చుకోవడానికి అవుతుందా? మనకి ఎగ్జామ్ సెంటర్ అయితే మార్చుకోవడానికి అవ్వదు. మనం అంటే ఇప్పుడు మీరు మాడిఫికేషన్లో అడుగుతున్నారా? మాడిఫికేషన్లో అయితే మ్యాక్సిమం ఎగ్జామ్ సెంటర్ చేంజ్ చేసుకునే అవకాశం అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఒక పర్సన్ ఒక పోస్ట్ మాత్రమే అప్లై చేయాలి బ్రదర్, ఖచ్చితంగా ఒకటే చేయాలి. మీరు రెండు అంతకన్నా ఎక్కువ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది ఖచ్చితంగా రిజెక్ట్ అవుతుంది. ఓకే బ్రదర్, డ్రాఫ్ట్స్మెన్ సివిల్ వాళ్ళకి ఇందులో అయితే డ్రాఫ్ట్స్మెన్ సివిల్ వాళ్ళకి ఎటువంటి వేకెన్సీలు కూడా లేవని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు నోటిఫికేషన్లో మనం ఏ ఏ పోస్టులకి ఎవరెవరు ఎలిజిబుల్ అనేది ఇచ్చాము, ఇందులోనే ఉన్నాయి. మనకి అప్డేట్ టూ అప్డేట్ త్రీ అని చెప్పి ఉంటుంది. మీరు అవి కానీ చూసారనుకోండి, లేదా పాత నోటిఫికేషన్ చూసినా మీరు ఏ ఏ ట్రేడ్ చేసిన వాళ్ళు దేనికి ఎలిజిబుల్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మీకు డ్రాఫ్ట్స్మెన్ సివిల్ కానీ ఇన్స్ట్రుమెంట్ మెకానికల్ కానీ ఉన్నట్లయితే మీరు ఒకసారి చెక్ చేసి అప్లై చేయండి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎగ్జామ్ ఎప్పుడని అడుగుతున్నారు. ఎగ్జామ్లకు సంబంధించి మనం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేము. వాళ్ళు నేను కాదు ఎవరు చెప్పినా అది జస్ట్ ఒక ఇమేజ్ ఇమేజినేషన్ ప్రకారం చెప్పాలి తప్ప పక్క అయితే మనం చెప్పలేము అనమాట. గ్రేడ్ త్రీ అప్లై చేశాను, రీసెంట్గా లెవెల్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అప్లై చేశాను, రెండింటికి ఒకటైనా ఫీజు టూ టైమ్స్ పే చేయాలి? ఖచ్చితంగా టూ టైమ్స్ పే చేయాలి. ఎందుకంటే మీరు లెవెల్ ఫైవ్కి అప్లై చేసి ఉండొచ్చు మేబీ, అది గ్రాడ్యుయేషన్ రీసెంట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అంటే ఇప్పుడు దీనికి లెవెల్ ఇది లెవెల్ టూ ఉంటుంది. ఖచ్చితంగా సపరేట్ సపరేటే, మీరు దానికి ఫీజు పే చేసినా ఖచ్చితంగా దీనికి ఫీజు పే చేయాలి. మీరు కొత్తగా లాగిన్ అవ్వాలి, అంటే కొత్తగా రిజిస్టర్ అవ్వాలి. మీరు దానికి అప్లై చేసిన లాగిన్ ఐడితో దీనికి అప్లై చేయడానికి అవ్వదు, మీరు కొత్తగా రిజిస్టర్ అవ్వండి. సార్ స్లోగా చెప్పండి అని అడుగుతున్నారు. ఓకేనండి, తప్పకుండా ట్రై చేస్తాను. బస్ డిపో అప్రెంటిస్ అంటే ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ కానీ అప్రెంటిస్షిప్ అడుగుతున్నారు. అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. కానీ railway apprentice sorry R T C apprenticeship ఎవరికైతే చేద్దామని ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు దగ్గరలో ఉన్న డిపోలకి వెళ్ళి ఒకటి రెండు సార్లు మీరు సంవత్సరంలో ఒకటి రెండు సార్లు వెళ్ళి కలిసి అడగండి. వాళ్ళు ఏంటంటే ప్రెస్ స్టేట్మెంట్ అనేది మనకు ప్రెస్కి ఇచ్చేస్తారు, దాని ద్వారానే రిలీజ్ అవుతుంది. తర్వాత ఎక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాలో వాళ్ళే చెప్పేస్తారు. అక్కడే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఏ బ్యాచ్లు ఎలాగో వాళ్ళే సెలెక్ట్ అయిన వాళ్ళు పిలుస్తారనమాట. కాబట్టి ఆర్టీసీకి సంబంధించి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్లు అన్నీ మన ఛానల్లోని కాదు ఎక్స్ప్లెయిన్ చేయడం అవ్వదు, ఎందుకంటే అంత అప్డేట్గా అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళు ఇవ్వరు. అందువల్ల మీకు ఖచ్చితంగా ఆర్టీసీలో చేద్దాం అనుకుంటే మాత్రం ఒకసారి ఆర్టీసీకి వెళ్ళి మీరు కనుక్కుంటే మంచిదని నా అభిప్రాయం అనమాట. ప్లీజ్ అన్న డీజిల్ మెకానిక్ క్లాసెస్ చెప్పించన్న.
తమ్ముడు ఖచ్చితంగా చెప్పిస్తాను. డీజిల్ మెకానిక్కి సంబంధించిన ఫ్యాకల్టీ ఎవరైనా మంచి ఫ్యాకల్టీ ఉంటే నాకు మన ఛానల్ అబౌట్లో నా నెంబర్ ఉంటుంది, లేదా మెయిల్ ఐడి ఉంటుంది. దానికి మీరు మెయిల్ కానీ మెసేజ్ కానీ పెట్టండి. ఖచ్చితంగా నేను ఆయనతో ఒకసారి మాట్లాడి నేను చెప్పిస్తాను. ఒకవేళ మీ సార్ మీరు చదువుకున్నప్పుడు ఎవరైనా డీజిల్ మెకానిక్ బాగా చెప్తున్నారు అనుకుంటే ఆయనతో చెప్పిస్తాను. ఎందుకంటే నేను డీజిల్ మెకానిక్కి వెల్డర్కి ఆల్రెడీ ఫ్యాకల్టీని పెట్టడం జరిగింది. వాళ్ళు పది ఇరవై క్లాసెస్ చెప్పిన తర్వాత నాకు నచ్చక మళ్ళీ నేను డ్రాప్ అయిపోయాను అనమాట. ఆ విధంగా మనకు లాస్ కూడా అయింది. అయినప్పటికీ కూడా ఒక మంచి సబ్జెక్ట్ని మీకు అందించాలి అంతే. ఎవరితో పడితే వాళ్ళతో చెప్పించడం మనకి కరెక్ట్ కాదు కాబట్టి, ఎందుకంటే మీరు ఒక్క రూపాయి పెట్టి క్లాసెస్ కొనుక్కున్నా అది మీ కష్టార్జితం. అది మన యాప్ నుంచి పర్చేజ్ చేశారంటే నాకు ఖచ్చితంగా ఒక రూపాయి వస్తుంది కదా. అందువల్ల నేను కూడా మంచి అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. మంచి ఫ్యాకల్టీ ఉంటేనే సజెస్ట్ చేయండి, అప్పుడు మనం ఖచ్చితంగా అన్ని ట్రేడ్లు చెప్పిద్దాం. అప్లికేషన్ ప్రొసీజర్ చేయండి, ఖచ్చితంగా చేద్దాం. ఈమెయిల్ ఐడి చేంజ్ అవుతుందా భయ్యా? మ్యాక్సిమం చేంజ్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే ప్రొఫైల్కి సంబంధించిన ఎటువంటి ఎడిట్ కూడా మీరు చేయలేరని నేను అనుకుంటున్నాను. ఈ పోస్ట్కి అప్రెంటిస్షిప్ చేసి ఉండాలి. అప్రెంటిస్షిప్ అయితే అస్సలు అవసరం లేదండి. టెన్త్ క్లాస్ ప్లస్ ఐ టి ఐ చేసి ఉంటే సరిపోతుందన్నమాట. బ్రో, నేను ఫస్ట్ టైం నోటిఫికేషన్ వచ్చినప్పుడు అన్రిజర్వ్డ్ కేటగిరీకి అప్లై చేశాను. అప్పుడు non O B C non creamy layer certificate లేదు. ఇప్పుడు అప్లై చేయొచ్చా అంటే అది మార్చడానికి అవుతుందని అడుగుతున్నారు. అదైతే క్లియర్గా చెప్పలేము, ఎందుకంటే పాత వాళ్ళకి అంత ఎడిటింగ్ అనేది ఇవ్వలేదు. వాళ్ళు కొన్ని కొన్ని మాత్రమే రిస్ట్రిక్టెడ్గా పెట్టారు కాబట్టి మరి కేటగిరీ అవుతుందా అవ్వదా అన్నది మనం చెప్పలేము. ఇక నెక్స్ట్ గిరిదేవన టూ సిక్స్ ఫైవ్ ఫోర్ ఈయన చాలా మెసేజ్లు చేశారు. ఈయన చేసిన మెసేజ్లకి చూద్దాం ఒకటి. అన్న, రైల్వేలో అప్రెంటిస్షిప్ చేస్తే రైల్వే గ్రూప్ డికి ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ పొందుతారు అన్న, మిగతా ఎక్కడ అప్రెంటిస్షిప్ చేసినా ట్వంటీ పర్సెంట్ వర్తించదు. ఈ విషయంలో మీరు రాంగ్ చెప్తున్నారన్న. ఎక్కడ చేసినా ఎన్సీవీటీనే వస్తుంది సర్టిఫికేట్, బట్ రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి మాత్రమే ట్వంటీ పర్సెంట్ కోటా ఉంటుంది గ్రూప్ డి నోటిఫికేషన్. ఓకే తమ్ముడు, నేను మీకు దీని మీద క్లారిటీ ఇస్తాను. నేను ఎక్కడైతే ఈ పాయింట్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేశానో అది మీరు ఒక్కసారి చాలా జాగ్రత్తగా వినండి. నేనేం చేశానంటే మీరు అక్కడ టెన్త్ ప్లస్ అప్రెంటిస్షిప్ అని చెప్పి ఇచ్చారు. టెన్త్ ప్లస్ అప్రెంటిస్షిప్ అంటే course completed act apprenticeship C C A A అని ఇచ్చారు. సిసిఏఏ అంటే చాలామంది అనుకుంటారు ఓన్లీ రైల్వేలో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి మాత్రమే, టెన్త్ క్లాస్ తర్వాత కోర్స్ కంప్లీట్ యాక్ట్ అప్రెంటిస్షిప్ రైల్వేలో చేసిన వాళ్ళకి మాత్రమే ఈ యొక్క టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి ఎలిజిబిలిటీ ఉంటుందని అనుకుంటారు. అలా అనుకోకండి. మీరు టెన్త్ క్లాస్ తర్వాత కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ ఎక్కడ చేసినా మీరు ఈ రైల్వేలో ఉన్న గ్రేడ్ త్రీ వేకెన్సీలకి ఎలిజిబిలిటీ ఉంటుంది అని చెప్పాను. ఇక పోతే ఈ ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం నేను అందులో ఎక్కడా మాట్లాడలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ twenty percent reservation only group డిలో మాత్రమే ఉంటుంది. ఇక ఈ టెక్నీషియన్కి కానీ ఏఎల్పికి కానీ ఇక ఏ విధమైన ఉద్యోగాలకి కూడా రైల్వే అప్రెంటిస్షిప్ అనేది ఎక్కడ కన్సిడర్ చెయ్యరు. కాబట్టి ఈ టెక్నీషియన్ గ్రేడ్ త్రీలో అప్రెంటిస్షిప్ చేస్తే ఎటువంటి కన్సిడరేషన్ కూడా ఉండదు. కానీ ఎలిజిబిలిటీ ఉంటుంది. అంటే మీకు అంటే నేను టెన్త్ క్లాస్ తర్వాత ఐ.టి.ఐ చేశాను తమ్ముడు, నాకు నార్మల్గానే ఎలిజిబిలిటీ ఉంటుంది. కానీ మీరు టెన్త్ క్లాస్ తర్వాత కోర్స్ కంప్లీటెడ్ యాక్ట్ అప్రెంటిస్షిప్ అనేది టెన్త్ తర్వాత చేశారు. అది మీరు రైల్వేలోనే కాదు ఎక్కడ అంటే డాక్యార్డ్ కానివ్వండి, అదే మజ్గాన్ డాక్యార్డ్లో మనకి ఫ్రెషర్స్కి రిక్రూట్మెంట్ ఉంటుంది, కొన్ని ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్లో రిక్రూట్మెంట్స్ ఉంటాయి, అలాగే బార్క్లోని కూడా కొంతమందికి ఫ్రెషర్స్కి ఇలాగ ఇవ్వడం జరుగుతుంది. అంటే టెన్త్ తర్వాత ఒకటి లేదా రెండు సంవత్సరాలు లేదా ఒకటిన్నర సంవత్సరం ఇలా అప్రెంటిస్షిప్ ఇచ్చి డైరెక్ట్గా course completed act apprenticeship national apprenticeship certificate ఇస్తారు. ఎక్కడ చేసిన ఎన్సీవీటీనే వస్తుంది అంటున్నారు. ఎన్సీవీటీ అనేది నేషనల్ వొకేషనల్ కౌన్సిలర్ ట్రేడ్ అనమాట. ఎన్సీవీటీ అనేది మనకి ఐ.టి.ఐ చేస్తూ వస్తుందన్నమాట. అప్రెంటిస్షిప్ చేస్తూ వచ్చేది నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అనమాట, ఎన్ఏసి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, నన్ను కన్ఫ్యూజ్ చేయకండి. ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ అనేది గ్రూప్ డీలో మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నది టెక్నీషియన్ గ్రేడ్ త్రీ కోసం. ఓకే ఫ్రెండ్స్, ఇక అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉందన్న ఎలా యాడ్ చేయాలి? ముందు అప్లై చేశాను కానీ సర్టిఫికేట్ రాలేదు, మరి ఇప్పుడు ఎలా? మీరు ఖచ్చితంగా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది మార్చుకునే అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి మీరు మార్చుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక జేఎల్ఎం అప్డేట్ ఉంటే చెప్పని అంటున్నారు. ఒకవేళ దేనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ వచ్చినా నేను ప్రతి వీక్ కూడా ఎంప్లాయ్మెంట్ న్యూస్ అనేది చూస్తాను. చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు అయితే అప్డేట్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. ఓకే సార్, నేను ఇంటర్మీడియట్ వొకేషనల్ చేశాను, ఎలక్ట్రీషియన్ వొకేషనల్ ఎలక్ట్రీషియన్ చేశాను, నేను టెక్నీషియన్కి అప్లై చేయొచ్చు? Not eligible తమ్ముడు, ఓన్లీ ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది, ఇంటర్ వొకేషన్ వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. అన్న నేను ఐ.టి.ఐ ఫిట్టర్ కంప్లీట్ చేశాను, ఓబీసీ కేటగిరీలో ఆల్రెడీ అప్లై చేశాను, బెస్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఆర్డర్ పెట్టు అన్న. బెస్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఫిట్టర్ అంటే తమ్ముడు మీరు ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలాగంటే ఒకసారి వీడియో చూడండి, how to apply R R B technician two thousand twenty four అని ఉంటుంది. ఇది ఒక్కసారి చూడండి, మీరు ఇది చూస్తే ఫస్ట్ ఫోర్ మినిట్స్లో మీకు అర్థమైపోతుంది మీరు ఎలా ఫిల్టర్ చేసుకోవాలి, ఎలా అప్లై చేయాలని. ఓకే అన్న, నాది ఒక చిన్న డౌటు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు సిబిటి వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ వాళ్ళ కేటగిరీలో కట్ ఆఫ్ క్వాలిఫై అయి ఉంటే సిబిటి టూ మెయిన్స్ ఎగ్జామ్లో ఓపెన్ కేటగిరీలో వాళ్ళకన్నా ఎక్కువ మార్కులు వచ్చినా కానీ సిబిటి వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఏ కేటగిరీలో క్వాలిఫై అయితే వాళ్ళు ఆ కేటగిరీలో మాత్రమే పర్మనెంట్లు అయినట్టు నాకు అర్థం పరిమితమైనట్లు నాకు అర్థమైంది. దీని గురించి ఏమైనా తెలిస్తే కొంచెం క్లారిటీ ఇవ్వండి. మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఫిఫ్త్ పాయింట్లో వీళ్ళు చెప్పినట్టు ఇతను చెప్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మనకి ఇదేంటైనా సరే సిబిటి వన్ సిబిటి టూలో మనకి ఫస్ట్ ఎక్కడ ఎవరికి ఎక్కువ మార్కులు వస్తే, కొన్ని కొన్ని నోటిఫికేషన్లు ఎలా ఉంటాయంటే సిబిటి వన్నే కన్సిడర్ చేస్తారు. అందులో ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి డైరెక్ట్గా సిబిటి టూలో జస్ట్ ఏదో నామాత్రంగా ఎగ్జామ్ పెడతారు, జస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళకి సిబిటి వన్ ప్రకారమే ఇవ్వడం జరుగుతుంది. లేదా కొన్ని ఇంట్లో సిబిటి వన్ అది క్వాలిఫికేషన్ అంటే క్వాలిఫై అవ్వడానికి పెడతారు, సిబిటి టూ అనేది మనకి కంప్లీట్గా ట్రేడ్ థియరీ ఇచ్చి ఓన్లీ సిబిటీ టూలో ఎవరికైతే ఎక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అది కంప్లీట్గా సిబిటీ వన్లో ఎలా ఉంటుంది, సిబిటీ టూలో ఎలా ఉంటుంది అనేది మనం కంప్లీట్గా నోటిఫికేషన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందన్నమాట. అంతేగాని మనం ఇలా క్లియర్గా చెప్పలేము. ఒకవేళ మీకు దీని గురించి ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఒకసారి నాకు వాట్సాప్ నెంబర్కి మీరు ఒకసారి హాయ్ అని పెట్టండి. నేను పవన్ కళ్యాణ్ కదా, ఒకసారి నేను మీకు కాల్ చేస్తానండి. కాల్ చేసి మాట్లాడతాను. ఖచ్చితంగా మీ డౌట్ అయితే క్లారిటీ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేస్తే మళ్ళీ చేయాలా? ఖచ్చితంగా చేయాలి. మీరు మోడిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే పాత తొమ్మిది వేల నోటిఫికేషన్లు ఇప్పుడు మళ్ళీ యాడ్ అయ్యి పద్నాలుగు వేలు ఉన్నాయి కాబట్టి పద్నాలుగు వేలకి మనకి ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం మోడిఫికేషన్ అనేది చేసుకోవాలి. కానీ పాత లాగిన్ ఐడితో మోడిఫికేషన్ అనేది చేసుకోవాలి. అన్న టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి లాస్ట్ టైం అప్లై చేశాను, ఎన్టీపీసీకి అప్లై చేయొచ్చా? ఖచ్చితంగా చేయొచ్చు అన్న. ఆల్రెడీ లాగిన్ క్రెడెన్షియల్తో చేస్తే అప్లై చేయాలి, లేక కొత్తగా ఎన్టీపీసీకి మీరు కొత్తగా లాగిన్ ఐడి చేసుకొని అప్లై చేయాలి. Okay friends, thank you for watching. ఇంకా చాలా ఎక్కువ కామెంట్లు ఉన్నాయి, ఇంకా అవన్నీ తర్వాత చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మ్యాక్సిమం ఏదైనా వీడియో వచ్చినప్పుడు మీరు ముందుగానే కామెంట్ కనుక పెట్టినట్లయితే ఖచ్చితంగా మీ కామెంట్కి అయితే నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you for watching. Have a nice day.